ఈరోజు మార్చి 15వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. karkataka rashi వారి జీవితానికి టర్నింగ్ పాయింట్ ఫలితాలు వింటే మీరు అసలు నమ్మలేరు. ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. ఈరోజు ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా karkataka rashi వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka rashi వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు karkataka రాశికి చెందుతారు. karkataka rashi వారికి ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశి వారికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో 4వ రాశి. karkataka rashi వారికి రాశి అధిపతి చంద్రుడు. karkataka రాశికి చెందినటువంటి వారికి ఈ రోజు నుండి కూడా వీరి జీవితంలో చాలా ముఖ్యమైన ఫలితాలు అయితే మీరు చూడబోతున్నారు. మీ జీవితానికి ఇది టర్నింగ్ పాయింట్ అని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, 2025లో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ ఏ విధాలుగా కలిసి రాబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారు ఉత్సాహంగా పనిచేస్తే మీ లక్ష్యాలను చేరుకుంటారు. కుటుంబ సభ్యుల మద్దతు మీకు బాగానే ఉంటుంది అనే ఆత్మవిశ్వాసం అయితే ఉంచండి. మీ జీవితం ప్రకాశవంతం చేస్తాయి. ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి, మేలు జరుగుతుంది. దైవ బలం పరిపూర్ణంగా ఉంటుంది. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉన్నాయి. పట్టుదలతో విజయ సోపానాలు అధిరోధిస్తారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఒక వార్త మీరు శుభవార్త అనేది మీరు వింటారు. అష్టమంలో రవి అనుకూలంగా లేరు. ఉద్యోగంలో శ్రమ పెరుగుతుంది. వ్యాపారంలో అనుభవజ్ఞుల సహకారం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది. బంధుమిత్రుల నుండి సానుకూల స్పందన ఉంటుంది. నవగ్రహ ధ్యానం మీకు చాలా మేలైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో అయితే చాలా మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. ఫలితాలు వింటే మీరు అసలు నమ్మలేరని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం వ్యాపారస్తులకు చూసుకున్నట్లయితే వ్యాపార విస్తరణకు చాలా మంచిగా ఉంటుంది. మీరు మీ యొక్క వ్యాపారాన్ని పెంచుకోవడానికి అన్ని విధాలుగా కూడా ప్రయత్నాలు చేస్తారు. మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా మార్చి నెల 2025 నుండి శని మీ 9వ ఇంట్లో ప్రవేశిస్తారు. దీని కారణంగా మీ స్నేహితులతో మీరు సయోధ్యను ఆశిస్తారు. మీ వివాహ జీవితంలో మీరు పరస్పర ప్రేమ మరియు గౌరవాన్ని పొందుతారు. మీ జీవిత భాగస్వామి ప్రతి అడుగును కూడా మీకు మద్దతును అందిస్తారు. ఇప్పటికే సంబంధంలో ఉన్న వారికి లేదా ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి ఈ సంవత్సరం వారికి చాలా ప్రయోజనం అనేది ఉంటుంది మరియు సానుకూల ఫలితాలు కూడా పొందుతారు. సానుకూల ఫలితాలు అయితే పొందుతారు. మీరు వ్యాపార ప్రపంచంతో గుర్తింపు కూడా పొందుతారండి. విదేశీ కంపెనీలతో వ్యాపారం చేయడం కూడా మీకు చాలా లాభదాయకమైన ఒప్పందంగా నిరూపించబడుతుంది. వ్యాపార పర్యటనలు మీకు చాలా ప్రయోజనకరంగా కనిపిస్తాయి. మీరు మంచి మొత్తంలో డబ్బు కూడా సంపాదిస్తారు. కర్కాటక రాశి వారి జీవితంలో కొత్త మార్గాన్ని రూపొందించడానికి ఈ కాలంలో మీరు ఆస్తి, వాహనము లేదా గృహ పనుల కొరకు చాలా డబ్బు కూడా ఖర్చు చేయాల్సి ఉంటుంది. కానీ మీరు మీ యొక్క ఖర్చుల గురించి జాగ్రత్తగా ఉన్నట్లయితే కనుక మీకు ఈ సమయం అయితే చాలా సహాయపడుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. మే నెల 2025 నుండి రాహు మీ యొక్క 8వ ఇంటి గుండా మరియు కేతువు మీ యొక్క 2వ ఇంటి గుండా సంచరిస్తారు. గ్రహాల ఈ దశ మీకు ప్రతికూల ప్రభావాలను కూడా తెచ్చేదిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్త పడండి. అనవసర ఖర్చులు అనేవి కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. మీరు చాలా డబ్బు సంపాదించవచ్చు, కానీ మీరు ఏమీ ఆదా చేయలేరు. షేర్ మార్కెట్ లేదా ఏదైనా సరే లాభదాయకమైన పథకంలో పెట్టుబడి పెట్టడం మీరు ముందుగా మానుకోవాలి. ఈ కాలంలో మీరు చేసే పెట్టుబడులు మీకు చాలా నష్టాన్ని కలిగించే వాటిగా ఉంటాయి. ఒప్పందం కావచ్చు. మీరు మీ యొక్క డబ్బును కూడా చాలా తెలివిగా ఖర్చు చేయాలి. మీ సంబంధాల్లో కొన్ని హెచ్చుతగ్గులు కూడా ఉండవచ్చు. 2025 చివరి నెలలు మీ జీవితంలో అత్యంత కష్టతరమైన సమయాల్లో ఒకటి కావచ్చు. మీ వివాహ జీవితంలో కొన్ని వివాదాలు అయితే ఉండవచ్చు. మీ యొక్క భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని మీరు భావించవచ్చు కూడా. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కర్కాటక రాశి రాశి చక్రంలో 4వ రాశి, అలాగే చరరాశి. అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు అనేవి చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సరే సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను వీరు జటిలం చేసుకుంటూ ఉంటారు కూడా.
ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం ధనంతరదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగట్టేస్తారు. ఈ కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువగా ఉంటుందండి. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమును జరిపినటువంటి సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా వీరు సొంతంగా చేసుకోలేరు. అయితే వీరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యములైనా సరే వీరు చేయగలుగుతారు. ఈ రాశి వారికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా వీరు సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినా, అనారోగ్యము కలిగినా సరే వీరు ఏమాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేస్తూ ఉంటారు. ఇతరుల బాధ్యతలు నెత్తిన పెట్టుకుని స్వభావం వీరికి ఉంటుంది. వీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారము చేయువారు కాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతుల వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారములు కూడా వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తాయి. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.